మురుకులు చేసిన కమ్మగా ఉంటాయి. కేజీ బియ్యం పిండికి పావు కేజీ మినపప్పు, మినప గుండు పప్పు ఉంటుంది చూడండి, ఆ గుండు పప్పు బాగా మంచిగా దూర దూరగా ఎర్రగా వేయించి గ్రైండర్లో పిండి పట్టినా సరే, మనం ఎక్కువ అయితే గిన్నెలో పట్టించుకున్నా సరే పట్టించి కిలోకి పావు కేజీ మినప పిండి పోయాలి. ఇలా బియ్య పిండిలా పోసి మంచిగా ఉప్పు కారం మంచిగా నిండు వేసుకోవాలి. నువ్వులు, జీలకర్ర, ఓమ వేసుకోవాలి. వేసుకొని వేడి నీళ్ళతోని పిండి ఉప్పుకోవాలి. ఉప్పుకొని చేసుకుంటే మురుకులు కమ్మగా ఉంటాయి, కరకరలాడుతూ కమ్మగా వస్తాయి. పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఇష్టంగా తింటారు ఇట్లా చేసి పెడితే. మీరు కూడా ఇట్లా చేసుకోండి మీకు నచ్చితే. మీకు చేయరాలేదనుకోండి, చేయరాకుండా ఏం లేదు, ఇది చేయరాకపోతే నాకు ఆర్డర్ ఇది నేను చేసి పంపిస్తా, సరేనా? ఈ మురుకులు చాలా కమ్మగా ఉంటాయి. పొద్దుగాల చాయలు పెట్టుకుని తిన్నా కమ్మగా వస్తాయి, సాయంత్రం కూడా చాయలు పెట్టుకుని తిన్నా కమ్మగా ఉంటాయి. ఇవి మీరు ఇట్లా చేసుకోండి. ఇంకా చూడు ఎంత కరకర ఉన్నాయో, ఇంకా చూసిరా కమ్మగా ఉంటాయి. ఇంకా.